భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం సరోజనాపురం గ్రామంలో ప్రొఫెసర్ కోదండరాంకు ఘనంగా సన్మాన సభ నిర్వహించారు. ముఖ్య అతిథిగా BSSM South India president Samuel Maddisetti పాల్గొన్నారు. ఈ సందర్భంగా మద్దిశెట్టి శామ్యూల్ ఆధ్వర్యంలో బుగ్గపాడులోని మెగా ఫుడ్ పార్క్ నుండి నల్లవారిగూడెం వరకు ర్యాలీగా వెళ్లి అనంతరం మహిళలతో సరోజనాపురం గ్రామంలో భారీ బహిరంగ సభలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు ఇళ్లు లేని పేదవారికి గృహవసతి కల్పించాలని, పోడు పట్టాలు ఇప్పించాలని ప్రొఫెసర్ కోదండరాంకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సత్యప్రసాద్ మద్దిశెట్టి, పెర్రం శివనాగేశ్వరరావు, అజయ్ మద్దిశెట్టి, మహమ్మద్ ఫయాజ్, ప్రముఖులు, ఉద్యమ నేతలు పాల్గొన్నారు.
భూములకు అడుగు పెడితే ఖబర్దార్, మిమ్మల్ని వదిలిపెట్టమని హెచ్చరికలు చేసింది. చంటి పిల్లలను సంకలేసుకొని బయలుదేరినటువంటి వాళ్ళను, బాలింతరాలను కూడా చూడకుండా, గర్భవతిని కూడా చూడకుండా ఆడవాళ్ళందరినీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో పెట్టిండ్రు. ముసలోళ్ళని పోలీస్ స్టేషన్ లో పెట్టిండ్రు. గట్టిగా నిలబడ్డ మగవాళ్ళ మీద కొట్టిండ్రు, వాళ్ళని తీసుకుపోయిండ్రు. కొన్ని కొన్ని దిక్కులు అయితే కోర్టుకు పోయి భూమి మీద హక్కు సాధించుకొని వచ్చిండ్రు. వరంగల్ జిల్లాలో, ములుగు జిల్లాలో ఆ హక్కు సాధించుకొస్తే మమ్మల్ని కాదని కోర్టుకు పోయి హక్కు తెచ్చుకుంటావా అని వాళ్ళు ఆ ఊరి పెద్ద మనుషులను కొట్టి వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. మనం కేసీఆర్ ఏమన్నామంటే, అయ్యా నీ ఇష్టానుసారంగా వ్యవహరించడం కుదరదు, అటవీ హక్కుల చట్టం ఉన్నది, చట్టం ప్రకారం నాకు న్యాయం చేయి, మా గ్రామ సభ చేసిన తీర్మానం ప్రకారం హక్కులు కల్పించు అని చెప్పి మనందరం కూడా అడిగినాం. అడిగితే ఆయన వినలేదు. ఆఖరికి అన్ని పార్టీలను కలిసి, తెలంగాణలో టిఆర్ఎస్ తప్ప మిగిలిన అన్ని పార్టీలు, బీజేపీ టిఆర్ఎస్ తప్ప అన్ని పార్టీలను కలిసి భద్రాచలం నుంచి ఆదిలాబాద్ దాకా రాస్తా రోకో చేస్తే అప్పుడు అసెంబ్లీలో ఆయన ప్రకటన చేసిండు, నేను పట్టాలు ఇస్తానని. మళ్ళా మీద పడి కొట్టుడే మొదలుపెట్టిండు. మళ్ళోసారి అందరం పోయి ఖచ్చితంగా హెచ్చరిక చేసిన తర్వాత అప్పుడు ఆయన దాడులు ఆపేసిండు. ఎన్నికలు కూడా రావటం, దాడులు ఆపేసిండు. ఆయన జాగీర్ కాదు, నీ ఇష్టానుసారంగా అధికారం చెలాయించుడు కుదరదు. చట్టం ఏం చెప్తే అదే చేయాలి. కేసీఆర్ చట్టం ప్రకారం పనిచేయాలని చెప్పి మనం అధికారం అప్పచెప్పినాం తప్ప ఆయన ఇష్టానుసారంగా చేయటానికి మనం అధికారం ఇయ్యలేదు. ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. మొన్న మీరు చూసిండ్రు, ఆడ పరేడ్ మన ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మంత్రులందరూ ఏం చదివిండ్రంటే, చట్టం ప్రకారము మేము నడుచుకుంటామని ప్రమాణం చేసింది. కేసీఆర్ కూడా అట్లనే చేసిండు. కానీ చట్టాన్ని పక్కన పెట్టి ఇష్టానుసారంగా మన మీద పడి కొట్టి మన భూములను గుంజుకొని బలవంతంగా హరితహారం పేరుతో చెట్లు నాటిండు. అట్లా నాటుడు కుదరదని మనం తిరుగుబాటు చేసినాం. ఇవాళ అశ్వరావుపేట కాడ నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా ఒక్క ఆదివాసీ ప్రాంతంలో కూడా, ఒక్క పోడు ప్రాంతంలో కూడా ఇవాళ కేసీఆర్ గెలవలేదంటే ప్రజలు ఎంత గట్టిగా తిరస్కరించిందో అర్థం చేసుకోండి. ఇది మామూలు తిరుగుబాటు కాదు. ఇంకొకరు అడుగు పెట్టే అవకాశం లేదు, ప్రచారం చేసే అవకాశం లేదు. అందరికందరూ మూట కట్టుకొని ఇవాళ ఇంటికి పోయిండు తప్ప ఒక్కరు కూడా రాజకీయంగా ఇంకా నిలబడే పరిస్థితి లేనే లేదు. మన సౌకర్యాల గురించి పట్టించుకోలే, మన ఇళ్ళ గురించి పట్టించుకోలే. తాను మాత్రం హైదరాబాద్ లో ఉండటానికి ఒక ఇల్లు, రెండు పెద్ద ఆఫీసులు పెట్టుకున్నాడు. అవి చూసి మేము కూడా ఆశ్చర్యపోయినాం. 7 ఎకరాల జాగా, వేరే యూనివర్సిటీ జాగాను కూడా గుంజుకొని మొత్తం 7-8 ఎకరాలల్లా ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఎవరికి బయట నుంచి కనబడదు. ఆ ఇంటి ముందట రెండు పెద్ద ఆఫీసులు కట్టుకున్నాడు. ఆ ఆఫీసులు హాళ్ళు చూస్తేనే ఇంత పొడుగున్నాయి ఆ హాళ్ళు, గంత పెద్ద ఆఫీస్ ఆయన కట్టుకున్నాడు. కానీ మన కోసం ఇల్లు కట్టడానికి మాత్రం ధైర్యం చాలలేదు. వెనకడికి గవర్నమెంట్ పైసలు ఇస్తే, జాగ చూపిస్తే ఎవరికి వాళ్ళు ఇల్లు కట్టుకున్నాం. ఆ ఇందిరమ్మ కట్టించిన ఇళ్ళ తర్వాత కేసీఆర్ ఏమన్నాడంటే, గా అక్కడ పాల ఇల్లు కాదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అల్లుడింటికి వచ్చిన ముద్దుగా.